పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో అక్రమాలు జరిగాయని స్వతంత్ర సంస్థతో దర్యాప్తు జరపాలని మాజీ మంత్రి నాగం జనార్దన్ రెడ్డి వేసిన పిటిషన్పై విచారణను సుప్రీంకోర్టు మే నెలకు వాయిదా వేసింది. నాగం పిటిషన్పై విచారణలో భాగంగా సుప్రీంకోర్టు ఆదేశాలతో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లోనే బీహెచ్ఈఎల్ అఫిడవిట్ దాఖలు చేసింది. ఎత్తిపోతల పథకానికి సరఫరా చేసిన యంత్రాలు, తమకు వచ్చిన బిల్లులు, తదుపరి తమ బాధ్యతలపై వివరాలను బీహెచ్ఈఎల్ అఫిడవిట్లో పేర్కొంది. అందులోని విషయాలు తాము చేసిన ఆరోపణల్ని నిజం చేస్తున్నాయని నాగం జనార్దన్ రెడ్డి కోర్టుకు తెలిపారు. ప్రభుత్వ టెండర్లో మూడో వంతు బీహెచ్ఈఎల్కు చెల్లించలేదన్నారు. ఈ దశలో బీహెచ్ఈఎల్ అఫిడవిట్, పిటిషనర్ దాఖలు చేసిన రీజాయిండర్ను పరిగణలోకి తీసుకుంటున్నట్లు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా తెలిపారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై హైకోర్టులో మూడు పిటిషన్లు కొట్టివేశారని, కొన్ని పెండింగ్లో ఉన్నట్లు మెగా సంస్థ కోర్టుకు వివరించింది. ఈ దశలో అన్ని వాదనలు విన్న తర్వాత నిర్ణయానికి వస్తామన్న సీజేఐ ధర్మాసనం తదుపరి విచారణను మే పదమూడు నుంచి ప్రారంభమయ్యే వారానికి వాయిదా వేసింది.